అందరూ ఇష్టపడే కూరగాయల్లో బంగాళాదుంప ఒకటి. ఇది దాదాపు ప్రతి వంటగదిలో ఉంటుంది. రుచికరంగా ఉండటమే కాకుండా అనేక పోషకాలు అందించడంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ఇతర కూరగాయలతో పోలిస్తే బంగాళాదుంపల ధర కూడా తక్కువే. సరైన విధంగా వండుకుంటే ఇది శరీరానికి శక్తిని అందిస్తుంది. అనేక వ్యాధులను నివారిస్తుంది. బంగాళాదుంపల్లోని కార్బోహైడ్రేట్లు తక్షణ శక్తిని అందిస్తాయి. ఇందులోని విటమిన్ బి సిక్స్ మెదడుకు మేలు చేస్తుంది. ఒత్తిడి, ఆందోళనను తగ్గిస్తుంది. అయితే అందరూ బంగాళాదుంపలు తినకూడదని, అవి కొందరికి ప్రమాదకరమని నిపుణులు చెబుతున్నారు. అన్ని వయసుల వారికి తగినదే అయినా కొన్ని రకాల వ్యాధులతో బాధపడుతున్న వారు బంగాళాదుంపలు పరిమితంగా తీసుకోవాలని డాక్టర్లు చెబుతున్నారు. బంగాళాదుంపలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. వీటిలోని కార్బోహైడ్రేట్లు శరీరానికి సత్వర శక్తిని అందిస్తాయి. కఠినమైన శారీరక శ్రమ చేసేవారికి ఇది ఒక అద్భుతమైన ఆహారం. ఫైబర్ మలబద్ధకం సమస్యను తగ్గించడంలో సహాయపడుతుంది. పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. పొటాషియం పుష్కలంగా ఉండటం వల్ల రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బంగాళాదుంపలో కార్బోహైడ్రేట్లు అధికంగా ఉండటంతో రక్తంలో చక్కెర స్థాయిలను పెంచుతుంది. అందుకే మధుమేహం ఉన్నవారు బంగాళాదుంపలను మితంగా తినాలని అంటారు. బంగాళాదుంపల్లో అధిక మొత్తంలో పొటాషియం ఉండటంతో మూత్రపిండాల్లో రాళ్లున్నవారు బంగాళాదుంపల వినియోగాన్ని తగ్గించాలి. ఫ్రెంచ్ ఫ్రైస్ వంటి ప్రాసెస్ చేసిన ఆహారాలు శరీరానికి హానికరం. వాటిలో ట్రాన్స్ ఫ్యాట్స్ అధిక స్థాయిలో ఉంటాయి. బంగాళాదుంపలు పోషకాలతో నిండిన అద్భుతమైన ఆహారం, కానీ దానిని సరైన మొత్తంలో సరైన విధానంలో వండుకుని తీసుకోవడం చాలా అవసరం. అప్పుడే శరీరానికి అవసరమైన శక్తిని, పోషకాలను పొందడానికి, ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి సహాయపడుతుందని నిపుణులు చెబుతున్నారు.